నెల్లూరు నగరం పద్నాలుగో డివిజన్లో వారధి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మొక్కలు నాటే కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివిజన్ కార్పొరేటర్ కర్తం ప్రతాప్ రెడ్డి విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించి ఫౌండేషన్ సభ్యులు, స్థానిక నాయకులతో కలిసి డివిజన్లో మొక్కలు నాటారు. కర్తం ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ లక్ష మొక్కలు నాటాలన్న మంచి సంకల్పంతోనే గత కొన్ని సంవత్సరాల క్రితమే ఈ కార్యక్రమానికి వారధి ఫౌండేషన్ సభ్యులు శ్రీకారం చుట్టారన్నారు. ఇప్పటికే పద్నాలుగో డివిజన్లో చెట్లు నాటి ట్రీ గార్డెన్ వేసి పెంచడం జరిగిందన్నారు. మళ్లీ తాము కోరిన వెంటనే మొక్కలు నాటేందుకు ముందుకు వచ్చిన ఫౌండేషన్ సభ్యులు కిషోర్, రంగనాథం, ప్రసాద్, శ్రీనివాసులకు డివిజన్ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. అనంతరం ఫౌండేషన్ చైర్మన్ రంగనాథం, నాయకులు కిషోర్లు మాట్లాడారు. తమ ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు చేయడం ఎప్పుడూ ముందుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో వారధి ఫౌండేషన్ సభ్యులు, నాయకులు రామాంజనేయరెడ్డి, శ్రీనివాసరెడ్డి, సురేంద్ర, భాస్కర్, శ్రీనివాసులు పాల్గొన్నారు.
సరే అన్న. సరే సరే, నేను ఇక్కడే ఉంటాను, అన్నకు తెలుసు అన్న.
కోరుకోండి సార్,
ఓకే ఓకే అన్న.
ఒక వెయ్యి మందికి నీడనియ్యాలని.
ఇబ్బంది లేదు, రాసుకుంటే ఇబ్బంది లేదు దానికి. కాకపోతే అతను స్ట్రెంత్, అతను ఫౌండేషన్ ఎంతవరకు ఉంటుంది అతను.
బస్ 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 ఫోన్ వెనకాల.
ఏమైనా తెప్పించుకోండి, నాకెందుకు, నాకు
మీరు తెప్పియాలా?
ఫస్ట్ కార్పొరేటర్ గారు మీరు ఇస్తారా? మా చైర్మన్
అదే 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 అన్న.
అంతే అంతే. ప్రసాదు, మనం ఆయన ఏడు వంద మొక్కలు. Sir sir thank you sir. Copy పట్టుకున్న పాపాన్ని పెట్టాలి. పర్వాలేదు.
దా, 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 దా. రోజు నీళ్లు పోయాలి నాన్న. ఈ చెట్టు పెరిగేదాకా నువ్వే చూసుకో.
ఈరోజు పద్నాలుగో డివిజన్లో మన బాలాజీనగర్ పోలీస్ స్టేషన్ పక్కన ఉన్నటువంటి వీధిలో వారధి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని మనం ప్రారంభించడం జరిగింది. ఈరోజు వారధి ఫౌండేషన్ ముఖ ఒక ప్రెసిడెంట్ అయినటువంటి రంగనాథం గారు, శ్రీనివాసులు, ప్రసాద్ గారు మరియు కిషోర్ గారు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి తదితర శ్రీనివాసరెడ్డి, రామాంజనేయులు వాళ్ళందరూ కూడా, సురేంద్ర అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు వారధి ఫౌండేషను లక్ష చెట్లు నాటే భాగంగా ఈరోజు కూడా మన పద్నాలుగు డివిజన్లో అంతకుముందు గతంలో కూడా చాలాసార్లు చాలా వీధుల్లో కూడా వాళ్ళు వేసిన చెట్లే ఈరోజు పెద్ద అయి ఉన్నాయి. వారధి ఫౌండేషన్ వాళ్ళు మళ్ళా కూడా మేము కోరిన వెంటనే వారు ఇక్కడ చెట్లు నాటిస్తామని చెప్తే మేము వెంటనే కూడా ఈ ఈ సిమెంట్ రోడ్డు గుంటలు కూడా తవ్వించడం జరిగింది. వాళ్ళు ట్రీ గార్డ్స్ కూడా చెట్టు ట్రీ గార్డ్స్ కూడా వాళ్ళే ఇచ్చి ఆ చెట్టుని ఈరోజు ఇస్తున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం పద్నాలుగు డివిజన్ ప్రజల తరపున. రెండు వేల చెట్లు వేసేదానికి మేము ప్రణాళిక మన పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ మంత్రులు గౌరవనీయులైన శ్రీ నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ పద్నాలుగు డివిజన్లో గ్రీన్ సిటీ డివిజన్గా చేయాలనే సంకల్పంతో అలాగే వీళ్ళు కూడా ముందుకొచ్చారు. దానికి వారికి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్తే. నా పేరు పైడిమర్రి శ్రీరంగనాథ్, వారధి ఫౌండేషన్ చైర్మన్ని. మా వారధి ఫౌండేషన్ చే ఆధ్వర్యంలో లక్ష మొక్కల లక్ష్య సాధనలో భాగంగా ఇప్పటికీ నెల్లూరు నగరంలో చాలా కార్యక్రమాలు చేసి ఉన్నాము. అలాగే మనం బాలాజీ నగర్లోని సిక్స్త్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న పార్కు ఆవరణలో పరిసర ప్రాంతాల్లో వంద మొక్కలు నాటాలని మా కమిటీ సభ్యులు అందరము ఈరోజు ఎడకొచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. అందుకు మన పద్నాలుగవ వార్డు కార్పొరేటర్ గారైన కర్తం ప్రతాప్ రెడ్డి గారు చాలా సహకారం అందించి ఈ కార్యక్రమానికి మొత్తం అన్ని చెట్లకి గుంతలు తీపిచ్చడము, ఈ పరిసర ప్రాంతాల్లో ఉండే ఇళ్ళ వాళ్ళ చేత వాటిల్ని పెంచే బాధ్యతని వాళ్ళకి అప్పగించడంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా బాగా చేశాము. అలాగే మన పరిసర ప్రాంతాల్లో ఎక్కడైనా అవసరం ఉన్నా కానీ చెప్పినడలా మా వారధి ఫౌండేషన్ తరపున నెల్లూరులో ట్రీ ప్లాంటేషన్ చేయడానికి మా కమిటీ సభ్యులు అందరము రెడీగా ఉన్నాము. నమస్తే.
శుభోదయం అండి. వారధి ఫౌండేషన్ అంటేనే లక్ష మొక్కల లక్ష సాధన. మాది స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా మనం కూడా చెట్లు నాటుదాం, పర్యావరణాన్ని రక్షిస్తామనే ఉద్దేశంతో ఏడేళ్ల క్రితమే మా వారధి ఫౌండేషన్ ఏర్పడిందండి. అందులో లక్ష మొక్కలు నాటాలనే సదుద్దేశంతో మేము అందరం రావడం జరిగింది. ఇప్పటికీ నలభై వేల మొక్కలు నాటడం జరిగింది. అలాగే మా కార్పొరేటరు కర్తం ప్రతాప్ రెడ్డి గారు కూడా దీనికి మాకు ఎంతో సహకరించి ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి మీ ఇంటి దగ్గర వాకిట్లో పెద్ద మొక్కని, పెద్ద చెట్టుని నాటుతాం, మీరు సంరక్షించుకుంటానంటేనే వేస్తామని చెప్పినప్పుడు వాళ్ళు ఆనందంగా ఒప్పుకుంటున్నారు. అలాగే ఈ రోజు నుంచి వంద మొక్కల్ని with tree guards tree guards తోటి మేము వేసేదానికి కూడా మేము ముందుకు వచ్చాం. ఒక్కొక్క మొక్క నాటేదానికి పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయలు ఖర్చు అవుతుందండి మాకు. ఆ ఖర్చును కూడా మేమే భరాయిస్తూ ఈ యొక్క మొక్కల్ని నాటి వాటిని సంరక్షించే బాధ్యతను కూడా తీసుకుంటున్నాం. ఇది దీనికి వచ్చినటువంటి మా మిత్రులు మరియు ప్రతాప్ రెడ్డి గారి సభ్యులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.